ఈ రోజు మేము పని చేయలేదు, మేము మా జీతాలు పెరగాలని మేము సమ్మె చేస్తున్నాం. మరి ఇప్పుడు మీరు ఎట్లా మా సూపర్వైజర్లు, మీరు ఎట్లా మమ్మల్ని పర్యవేక్షణ చేస్తారు అని చెప్పేసి కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఎవరు కూడా అంటే ఈ రోజుకి నిన్నటికి 36 రోజులు పూర్తి చేసుకున్నాం కదా అని చెప్పేసి మనం డీలా పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 500 రూపాయల నుంచి జీతం ఈ రోజు 11,500 వరకు మనం తీసుకుంటున్నాము అంటే దానికి కారణం ఏమి? అనేక ప్రభుత్వాలు మారాయి. ప్రభుత్వం మారినప్పుడు మనకేమైనా ప్రేమతో పిలిచి కాంగ్రెస్ పార్టీ వచ్చిందమ్మా మీకు ప్రేమగా మేము పెంచేస్తున్నాం అని చెప్పి చెప్పారా? లేదు. లేదంటే తెలుగుదేశం వచ్చింది, మేము మీరంతా మీరు చేసే సేవలు మాకు బాగున్నాయి కాబట్టి మేము పెంచేస్తున్నామని ఏమన్నా చెప్పారా? లేదు. ఎందుకు పెంచారు? Anganwadi workers and helpers union ఏదైతే ఉందో ఆ యూనియన్ చేసినటువంటి పోరాటాల ఫలితంగానే మనం ఈ జీతాలు అనేవి పెంచుకున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం పోరాడితే ఖచ్చితంగా మన జీతాన్ని పెంచుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు చేసేటువంటి బుడ్డ బెదిరింపులన్నీ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. అనేక ప్రజా సంఘాలు కావచ్చు, అట్లనే ఐద్వా కావచ్చు, అనేక సంఘాలు మీతో పాటు ఉంటూ మేము కూడా ఐద్వాగా ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో ఆ బెనిఫిషియర్స్ అందరి దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళ దగ్గర కూడా సంతకాల సేకరణ చేస్తున్నాము. ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడుతున్నారు? అంగన్వాడీ వర్కర్స్ కదా, వాళ్ళ జీతాలు ఎందుకండి? వాళ్ళకి ఇచ్చే జీతాలు చాలా ఎక్కువ. గుడ్లు తినేస్తున్నారు, పప్పులు తినేస్తున్నారు. ఎవరు మాట్లాడినా ఇదే మాట మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. సోషల్ మీడియాలో ఎప్పుడైతే మన పోరాటం స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి కూడా ఇట్లాంటి ట్రోల్స్ చేయడం అన్నమాట. అంగన్వాడీ టీచర్కి ఇచ్చే జీతం ఎక్కువ, దండగ అసలు ఇవ్వద్దు అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి అనేది ఉంది. మనం అడగాలి, నిజం మనమేమి ఎవరు కూడా గుళ్ళో వాళ్ళు ఇచ్చేది ఏదైతే ఉందో అది బెనిఫిషియర్స్ కి ఇవ్వడంతో మనం సరిపోతుంది. ఏమి ఇంటికి తెచ్చుకొని దాన్ని తినేసే పరిస్థితి అనేది ఉండదు. కానీ ఈరోజు మనం చెప్పాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ అనేక మంది ఇసుక తినేస్తున్నారు, మైన్స్ తినేస్తున్నారు, ప్రభుత్వ ధనం మొత్తం కూడా తినేస్తున్నారు. ఇవేమి కూడా పట్టించుకోకుండా ఆటలు గుడ్డులు తినేస్తున్నారు.